సార్ నమస్తే, మీ పేరు?
నాగేశ్వరరావు, ఫ్రూట్స్ వ్యాపారం.
ఏం చేస్తారు సార్? ఏంటి ఎలా ఉంది అసలు ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? సంవత్సర కాలం పూర్తయింది. ఓ పక్కన అభివృద్ధి చేసామని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు, వైసీపీ వాళ్ళు అసలు ఏమీ చేయలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎలా ఉందండి?
ఇప్పుడు ఓ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు ఇంకో ప్రభుత్వం విమర్శించడం అనేది సహజం. దాంట్లో ఎవరైనా వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు విమర్శిస్తారు, వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు విమర్శిస్తున్నారు. అభివృద్ధి సంక్షేమం రెండు జరుగుతున్నాయా లేదనేది ప్రజలు గమనించాలి.
అవును
ఏంటి ప్రజలు ఇవాళ ఏమనుకుంటున్నారంటే, సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంలో తల్లికి వందనం కానీ, రైతు భరోసా కానీ, అలాగే అమరావతి డెవలప్మెంట్ కానీ, పోలవరం పరిగెత్తించడం కానీ, దాంట్లో step by step Chandrababu Naidu గారి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం చేసుకొస్తుంది.
అవును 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 అవును
ఇప్పుడు పిల్లడు పుట్టగానే నడిచాడు కదా,
అవును
వన్నో సంవత్సరం పెంచితే డేకుతూ ఉంటాడు, రెండో సంవత్సరం నడుస్తూ ఉంటాడు, మూడో సంవత్సరం మాట్లాడుతూ ఉంటాడు.
అవును
అలాగే ప్రభుత్వం వచ్చి ఇప్పుడు సంవత్సరం అయింది, ఇంకా నాలుగేళ్ళు ఉంది. నాలుగేళ్ళు పరిపాలన చూసిన తర్వాత ప్రతిపక్షం విమర్శన చేయాలి.
అవునవును
ఇప్పుడు విమర్శన చేయడానికి ప్రతిపక్షానికి అవకాశం లేదు.
లేదు. అంటే సార్ నిన్న చిత్తూరు పర్యటన చూసే ఉంటారు మీరు జగన్మోహన్ రెడ్డి గారిది. అసలు రైతుల పక్షాన్ని నిలబడ్డాను నేను, రైతు ప్రభుత్వం ఏదైనా మా ప్రభుత్వం అని చెప్పి మాట్లాడారు. అసలు నిజంగా రైతుల పక్షాన్ని నిలబడ్డారు జగన్మోహన్ రెడ్డి?
ఆయన రైతుల పక్షంలో నిలబడి ఉంటే, ప్రజల పక్షంలో నిలబడి ఉంటే ఆయన పదకొండు సీట్లు ఎందుకు ఇస్తారు?
అవును
అధికారం కూటమికి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాభై నలభై అరవై వచ్చాయిగా.
అవును
ఆయన ఎవరి పక్షాన లేడు, అతను సొంత పక్షాన ఉన్నాడు. అందుకోసం పదకొండు సీట్లు పరిమితం అయ్యాడు. అది
అంటే గతంలో కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బయటకు వచ్చినా సరే పరదాలు చాటును కానీ లేదా పోలీసులు అడ్డు పెట్టుకుని బయట తిరిగారు. అసలు ఇప్పుడు అధికారం కోల్పోయాక అసలు అలా తిరగడానికి కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు అప్పుడు అధికారం ఉన్నప్పుడు అతను ఏంటంటే ప్రజలకి మనం ఏమీ చేయలేకపోయాం, ఎక్కడ ప్రజల ప్రజల్లో వ్యతిరేకత వస్తుందో అనే భావనతో అతను పరదాల సాటును తిరిగాడు. ఇవాళ అధికారం కోల్పోయాడు. అధికారం లేని మనిషి ఈదిలో తిరిగిన ఒకటే, ఇంట్లో తిరిగిన ఒకటే, దాని గురించి ఎవరు పట్టించుకోరు. అది
సార్ అసలు రాజకీయాలంటేనే అంటే మనం చేసిన తప్పుల గురించి మాట్లాడతాం, అది అధికార పక్షంలో ఉన్న వాళ్ళు మనం చేసిన అభివృద్ధి గురించి మాట్లాడతాం, అలా మాట్లాడుకునేవాళ్ళు. సార్ రీసెంట్గా చూసుకుంటే అసలు అది పక్కన పెట్టేసి విపరీతంగా బూతులు తిట్టుకుంటాం కానీ మహిళలను టార్గెట్ చేసి వాళ్ళ వ్యక్తిగత జీవితాలు మాట్లాడుకుని అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఒక ఆడైనా మగైనా అది వాళ్ళ సొంత విషయం, దాన్ని ఇంకోళ్ళు విమర్శించవలసిన అవసరం అవసరం అనేది లేదు.
లేదు.
అది ఒకటి పక్కన పెట్టండి. రెండోది, వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళని అప్పుడు అప్పుడు ప్రతిపక్షమైన టీడీపీని వాళ్ళు మంత్రులు కానీ ఆడమంత్రులు అవని మగ మంత్రులు అవని పచ్చి బూతులు తిట్టారు.
అవును అవును
మరి ఇవాళ వీళ్ళు అధికారులు ఉన్నారు, వీళ్ళు ఎవరిని తిట్టట్లా. మీరు ఎదవలయ్యా ఆ రోజు తిట్టారు, మేము ఎదవలం కాదని అంటున్నారు అంతే.
అవును అవును హ్మ్.
దాని గురించి విమర్శించకూడదు.
హ్మ్.
రెండోది, ఇప్పుడు నెల్లూరు అమ్మాయి విషయం వచ్చింది.
అవును.
ఆమె సోషల్ మీడియాలో ఆమె ఒకటే చెప్పింది, ఏమంటే నేను నా కుటుంబాన్ని అందరినీ ఒప్పించి నా దారి నేను చూసుకున్నాను అని చెప్పింది.
హ్మ్. అవును. హ్మ్.
దానికి అతను విమర్శన చేయడం అనేది పార్టీ మనిషిగా చేయడం అనేది తప్పు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ కుటుంబం చేయొచ్చు, లేదా మాజీ భర్త చేయొచ్చు, లేకపోతే వాళ్ళ అప్పచెల్లెలు చేయొచ్చు, వాళ్ళ అన్నదమ్ములు చేయొచ్చు.
అవును. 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 అవును.
కానీ మనం చేయడానికి కుదరదు, మనం చేయకూడదు.
అవును. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఐదేళ్ళు సమానంగా ఉండవు, అందులో హెచ్చుతచ్చులు ఉంటాయి.
హ్మ్. అవును.
అలాగే కుటుంబాలు కూడా జీవితాలు కూడా హెచ్చుతచ్చులు ఉంటాయి.
హ్మ్.
దాన్ని విమర్శనం చేయడం అనేది మానవత్వంగా మనకు మంచిది కాదు.
హ్మ్. సార్, ఈ రోజున కొత్తగా పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అసలు పేద పేద నిర్ నిర్మూలన అని చెప్పి అసలు ఎలా చూడొచ్చండి దాన్ని?
చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా ముందు ఆలోచనతో చేస్తాడు. ఆయన ఏంటంటే ఈవేళ జరిగిన దాని గురించి ఆలోచించే వ్యక్తి కాదు.
అవును.
ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళ తర్వాత ఏం జరగబోతుందో, జరిగితే బాగుంటుంది అనే దాని మీద ఆలోచన చేసే మనిషి వ్యక్తి, అతని అనుభవం అది.
హ్మ్. అవును.
ఇప్పుడు అలాగే తనయుడు లోకేష్ కూడా అతనికి సహకరిస్తున్నాడు కాబట్టి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా సహకరిస్తున్నారు కాబట్టి కూటమి ప్రభుత్వం ఇంకో నాలుగేళ్ళు పరిపాలన ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ పరిపాలన కూడా చూసిన తర్వాత ప్రతిపక్షం విమర్శన చేయొచ్చు.
హ్మ్.
ఇప్పటివరకు వాళ్ళు విమర్శన చేయడానికి వాళ్ళకి ఎటువంటి అవకాశం లేదు.
హ్మ్. సరేనా సార్, అసలు సూపర్ సిక్స్ పథకాలు అసలు అమలు అవుతున్నాయి అంటారు అసలు?
సూపర్ సిక్స్ అమలు అవ్వలేదని వాళ్ళు చెప్పమానండి.
హ్మ్.
ఇప్పుడు ఆయన సంవత్సరం కాలం పూర్తయింది, తల్లికి వందనం వేస్తానన్నారు.
హ్మ్.
మీరు ఒకరికి వేశారు, ఆయన ఎంతమంది ఉన్నా అంతమందికి వేశాడు.
అవును.
ఒకటి గ్యాస్ బండ్లు ఫ్రీ అన్నాడు మూడు సంవత్సరానికి.
హ్మ్.
ఆల్రెడీ ఒక బండకి అందరికీ పడిపోయినాయి. ఎవరు పడలేదని చెప్పమానండి.
హ్మ్.
ఎవరైనా పళ్ళలో ఉంటే దాని ఆప్షన్ ఏంటని కూడా వాళ్ళు ఇచ్చారు, దాన్ని రెగ్యులేట్ చేసుకోమని వేస్తానన్నారు.
హ్మ్. అవును.
రెండు రైతు భరోసా అన్నారు.
హ్మ్.
మూడు
హ్మ్. ఉచిత బస్సు ప్రయాణం.
ఉచిత బస్సు ప్రయాణం రేపు ఆగస్టు పదిహేనుకి అంటున్నారు.
అవును.
ఓ పది రోజులు అటు ఇటు అవుద్ది, వేసేస్తారు.
అవును.
నేను ఇందాక ఫస్ట్ మొట్టమొదటి మీకు ఒక మాట చెప్పా, పుట్టగానే బిడ్డ నడవడం, అతను పెంచుతుంటే నడుస్తుంటాడు.
అవును. హ్మ్.
అలాగే ప్రభుత్వం కూడా ఐదేళ్ళ పరిపాలన ఉంది. ఐదేళ్లలో వాళ్ళు ఇచ్చిన హామీలు చేయనప్పుడు మీరు రోడ్డు ఎక్కండి, విమర్శన చేయండి, మీతో పాటు కూడా మేము కూడా చేస్తాం.
హ్మ్. అవును.
అది
సార్, అంటే సుపరిపాలన తొలి తొలి అడుగు కార్యక్రమం చేస్తూ ఉంటే ప్రజలందరూ అంటే చంద్రబాబు గారు చెప్పారు మీ ఎమ్మెల్యే గడపగడప తిరగండి అన్న తప్పు ప్లాన్ జరుగుతుంది తెలుసుకోండి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. పక్కన వైసీపీ వాళ్ళు ఏమో చంద్రబాబు మోసపూరిత హామీలు ప్రజలకి వివరించి చెప్పండి, ఏమేమి చెప్పి ఏమేమి చేయలేదు అని చెప్పి మాట్లాడారు. అసలు నిజంగా అసలు ఏం చెప్తారు దాని గురించి? పక్కన ప్రజలుగా అంటే ఎమ్మెల్యే తిరుగుతూ ఉంటే ప్రజలందరూ ఎవరిని ఆదరిస్తారంటారు?
ఇప్పుడు ఏ ఏ ఏ నిజవర్గానికి వెళ్ళినా ఎమ్మెల్యేలు మేము చేసాం అని ధైర్యంగా చెప్పుకొని తిరగడానికి వాళ్ళు వెళ్తున్నారు. మేము చేసాం, మేమేం చేయకపోతే చెప్పండి, దాన్ని చేయడానికి ఆలోచిస్తాం అని చెప్పి ఎమ్మెల్యేలు పర్యటన చేస్తున్నారు.
అవును. అవును.
అలాగే ఇప్పుడు మీరు చంద్రబాబు మోసపూరితమైన హామీలు ఇచ్చాడు, చేయలేదు అని ప్రజల్లోకి వెళ్ళమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ నాయకులకి.
అవును. హ్మ్.
మరి ఎవరు వెళ్ళారు రమ్మనండి, ఎవరు వెళ్ళారు, ఎవరు వెళ్ళి విమర్శలు చే ఎవరు తిరుగుతున్నారు నిజవర్గాల్లో తిరగమనండి.
హ్మ్.
అప్పుడు ప్రజలే చెప్తారు వీళ్ళు ఏం చేశారనేది ప్రజలు చెప్తారు.
అవును. అవును.
మీరు నువ్వు అక్కడ ఉండి చెప్పడం కాదు, ప్రజలు చెప్తారు, ఏమయ్యా మాకు ఆయన హామీలు ఇచ్చాడు, మాకు చేయలేదు అని మీ నాయకులకే చెప్తారు.
హ్మ్.
అప్పుడు మీరు విమర్శన చేయండి.
హ్మ్. సార్ అంటే ఇంకా హ్మ్, గత ప్రభుత్వ పాలన నచ్చకే పదకొండు సీట్లు ఇచ్చి ప- వైసీపీ పార్టీని పక్కన దోశారు. అసలు ఇంకా ప్రజల్లో వాళ్ళు తిరుగుతుండే అసలు ఎలా చూడొచ్చండి అసలు?
కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలం పూర్తయింది, ఇంకో నాలుగు సంవత్సరాలు పరిపాలన అధికారం ఉంది.
హ్మ్.
ఏంటి రేపు వచ్చే ప్రభుత్వం కూడా మళ్ళీ కూటమే.
యెస్.
ఏంటి ప్రజలు ఎందుకంటే ఎవరు మంచి చేస్తున్నారు ఎవరు చెడు చేస్తున్నారు అనేది ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అభిమానులు అభిమానులు అభి పార్టీ కంటే ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క పార్టీ అభిమానులు ఉంటారు.
అవునవును.
అభిమానులు అనేది మనం మార్చలేం, ఆ అభిమానాలు ఉండిపోద్ది.
అవును. హ్మ్.
కానీ ప్రజలు అనేది ఏంటి, మాకు ఈ ప్రభుత్వం మంచి చేసింది దీనికే మళ్ళీ వేద్దాం, మాకు ఈ ప్రభుత్వం మంచి చేసింది దీనికి వెయ్యం అనేది ఒక డిసైడ్ ప్రజలు అయిపోతున్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
దాన్ని మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ కూటమిలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు.
అవును.
రేపు చంద్రబాబు నాయుడు గారు ఏమంటే తెలుగుదేశం తరఫున నేను ఇది చేయను అది చేస్తానంటే ఈయన దాన్ని అంగీకరించడు కదా.
హ్మ్. అవును.
మనం ఆ రోజు ప్రజలకు ఇది ఇచ్చాం, చెయ్యాలి, చేయకపోతే ప్రజల్లోకి మళ్ళీ రేపు నేను వెళ్ళలేను అనేది అతనికి ఉంటుంది లోపల.
ఆ! హ్మ్. అవును. అవును. అవును.
అందువల్ల కూటమి ఆచితూచి అడిగేసి ప్రజలకు మేలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. సార్ మనం రీసెంట్గా చూసిన పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉందంటే గా- వచ్చే ఇరవై సంవత్సరాల దాకా మనమే ఉంటాము, ఎన్డీఏ కూటమి మళ్ళీ గెలుస్తుందని చెప్పి ఆయన మాట్లాడారు. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమో టీడీపీ పార్టీని ఎన్డీఏ కూటమి మొత్తాన్ని భూస్థాపితం చేస్తాను, టూ పాయింట్ ఓ చూస్తానని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చండి?
రెండు వేల ఇరవై తొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి నేనే మళ్ళీ అధికారంలోకి వస్తాను అనేది అతని నమ్మకం అయింది.
హ్మ్. ఆ!
తర్వాత పవన్ కళ్యాణ్ గారు చెప్పారు చూడు, ఒక ఇరవై సంవత్సరాలు నేను రానివ్వనని, అది ఇతను అనడం కూడా ఒక రకంగా తప్పే.
అవును. హ్మ్.
అది ఎందుకంటే అధికారం అనేది ఎల్ల ఎల్లకాలం ఒకరి దగ్గర ఉండదు.
అవును.
దాన్ని డిసైడ్ చేసేది ఎవరు? ప్రజలు.
సరే.
ప్రజలు ఎవరు పట్టం కడతారనేది నిర్ణయించేది వాళ్ళే, మీరు నేను కాదు.
హ్మ్. హ్మ్. అవును.
అందువల్ల అలాంటి వ్యాఖ్యలు అనేది అది సబబు కాదు, నేనే చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇరవై తొమ్మిది మాత్రం కూటమి ప్రభుత్వం మళ్ళీ వస్తుందని మాత్రం గ్యారంటీ చెప్పగలను.
సార్ ఫైనల్గా అసలు ఒకవేళ గత ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి కానీ లేకుండా టీడీపీ కానీ ఎన్డీఏ కూటమి ఉంటే అసలు ఎలా ఉండేది సార్ మన రాష్ట్రం?
అసలు మన ప్రజలు మన రాష్ట్రం చేసుకున్న మొట్టమొదటి తప్పు అదే.
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో టీడీపీకి అధికారం ఇచ్చాం, రెండు వేల పంతొమ్మిది కూడా టీడీపీకి అధికారం ఇచ్చుంటే ఆంధ్రప్రదేశ్ ఒక కొలుక్కొచ్చేసేది.
హ్మ్. ఆ! ఆ!
కొలుక్కొచ్చేసి ఇవాళ నిరుద్యోగ సమస్య కానీ, రైతులకు కానీ, అమరావతి డెవలప్మెంట్ కానీ, పోలవరం పరుగులెత్తడం కానీ, ఈ చాలా వారికి తొంభైకి తొంభై శాతం పనులు పూర్తి అయిపోయి ఆ నెక్స్ట్ గవర్నమెంట్ ఏదొచ్చినా పర్లేదు అనిపించేది ప్రజలకి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
మనం చేసిన ప్రజలు చేసిన మొట్టమొదటి పొరపాటు ఇది ఒక్కటే. పంతొమ్మిదిలో కూడా టీడీపీ గవర్నమెంట్ ఇవ్వకపోవడమే రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది.
అది తెలుసుకుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి పదకొండు పదకొండు సీట్లు ఇచ్చారనుకోవచ్చా?
అది ఇప్పుడు మరి పదకొండు సీట్లు ఆయన పడిపోవడం కారణం కూడా అదే. రెండోది ఏంటి, ఆయన మేము కరోనా టైంలో అది చేసాం, ఇది చేసాం, అది చేసాం. కరోనా మన ఒక్క రాష్ట్రానికి రాలా, ఇండియా లెవెల్లో ప్రపంచ దేశాల్లో వచ్చింది.
అవును. అవును.
అన్ని రాష్ట్రాలు ఇదే పరిస్థితి. ఏంటి ఇక్కడ ఏంటి, అతను ఇచ్చిన హామీలు డెవలప్మెంట్ అనేది పూర్తిగా సర్వనాశనం చేసేసి సంక్షేమానికి అతను గాలి వదిలేసి పథకాలు ఇచ్చేసి రాష్ట్రాన్ని ఇవాళ అధోగతి పాలు చేశాడు.
అవును.
దాన్ని గాడిలో పెట్టాలంటే వీళ్ళ వల్ల అవుద్ది తప్ప ఇంకోళ్ళ వల్ల అవ్వదు.